తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు జూలై నెలలో అంటే కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అసలు? అదేవిధంగా ఇప్పుడు శని వక్రగతి కూడా అంటున్నారండి, అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు కూడా శని వక్రగతి అనేటువంటి దీని వలన కానీ, మిగతా ఉండేటువంటి గ్రహస్థితుల వలన కానీ, మామూలుగా ప్రతి మాసము కూడా మనము మాస ఫలాలు చెప్పుకుంటున్నాం.
అవునండి.
కొన్ని కొన్ని గ్రహాలు తొందర తొందరగా మారటం ఎందుకు ప్రతి నెల చెప్పుకోవాల్సినటువంటి అవసరం అంటే, కొన్ని గ్రహాలు చంద్రుడు కానీ ఇలా కొన్ని వెంట వెంటనే రోజుల తరబడి మారిపోతూ ఉంటాయి. మారిపోతూ ఉన్నప్పుడు ఈ మారేటువంటి గ్రహాలు గోచార రీత్యా అనుకూలవంతమైనటువంటి గ్రహాల దగ్గరికి వచ్చేటప్పటికీ అనుకూలంగా జరగటము, ప్రతికూలము గ్రహాల దగ్గరికి వెళ్ళేటప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు కలగటము సహజం, మనం చూస్తూ ఉన్నాం. అందుకని కదా మనం మాస ఫలాలు మామూలుగా చెప్పుకుంటాం.
అవును.
ఈ నెల ఎలా ఉంది, వచ్చే నెల ఎలా ఉండబోతుంది, మళ్ళీ నెల ఎలా ఉండబోతుంది, సంవత్సరము పొడవునా ఓవరాల్గా ఎలా ఉంటుందని చెబుతాం ఉగాది పండుగ నాడు. ప్రతి నెలలో కూడా జరగబోయేటువంటివి ఏమిటి, ఎలా జరుగుతూ ఉంది అనేటువంటి దాని గురించి మనం తెలుసుకుంటాం. పైగా ఇప్పుడు కొంచెం శని వక్రించటం అనేటువంటిది ఒకటి. శని స్వక్షేత్రగతుడై ఉండి వక్రించడం, వక్రగతి అనేటువంటిది ఉండే దాని వలన ఇప్పుడు ఈ జూలై మాసంలో 12 రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంది అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్తాం. కర్కాటక రాశి వారికి ఈ జూలై మాసము చాలా మహాద్భుతముగా ఉన్నది. చేపట్టిన అన్ని వ్యవహారాలలోనూ విజయము సాధించి తీరుతారు. అలాగే అన్ని వైపుల నుండి ఆదాయం చాలా బాగుంటుంది. ఆదాయం అన్ని వైపుల నుండి వస్తుంది. అవసరానికి, సమయానికి, సరైన సమయానికి ధనం చేతికి అందుతుంది గాక. వ్యాపారస్తులకు అనుకూలవంతముగా ఉన్నది. మంచి లాభాలు వస్తాయి ఈ మాసంలో. వీళ్ళు కష్టపడినంత చిన్ననాటి మిత్రులను కలుసుకోవటం జరుగుతుంది కాక వీళ్ళు కూడా బంధుమిత్రులతో శుభకార్యాలలో పాల్గొనడము, శుభకార్యాలకు కావలసినటువంటి మాటలు మాట్లాడుకోవడానికి కూర్చొని చేసుకోవటము, ఇలాంటి వాటిల్లో పాల్గొనడం అనేది జరుగుతుంది కాక, అంటే హాజరవుతారు అని. ఫైనాన్స్ ఇచ్చేటువంటి వాళ్ళు, ఈ ఫైనాన్స్ ఈ రాశి వాళ్ళు కూడా ఫైనాన్స్ వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత లాభదాయకముగా ఉంది, చాలా యోగవంతముగా ఉన్నది.
జూలై నెలంతా.
కుటుంబ వాతావరణం అంతా కూడా చాలా ఉత్సాహవంతముగా సంతోషముగా గడపడం జరుగుతుంది కాక. ప్రయాణాలలో వీళ్ళు ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఆర్థిక లావాదేవీల గురించి మాట్లాడుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని 10 రూపాయలు సంపాదించుకోవటము అనేటువంటిది ఆలోచన చేసి దానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది ప్రయాణాల వలన. అంటే నేను అనుకోకుండా ఊరికి పోయినాను, నాకు మంచి వ్యక్తి కలిసినాడు, మేమేదో ఒక నిర్ణయం తీసుకున్నాము, ఇప్పుడు ఏమైంది, దేశాలు ఆ దేశాలు ఈ దేశాలు ఈ ఒప్పందాలు చేసుకొని ప్రయాణాలు చేసి మాట్లాడుకుంటున్నారు కదమ్మా, అట్లనే వీళ్ళ కూడా వేరే ఊరు వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడుకొని బిజినెస్ వాళ్ళతో చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని దాని అర్థం.
అవునండి.
స్థిరాస్తి క్రయ విక్రయాలలో మంచి లాభాలు సాధించుకుంటారు వీళ్ళు. సంతానపరంగా శుభవార్తలు వింటారు. సంతానపరంగా అంటే వివాహ పెళ్లి, సంతానానికి పెళ్లి కావచ్చు, లేదా మంచి ఉద్యోగం రావచ్చు, లేదా విదేశాలకు వెళుతున్నాడు అనొచ్చు, లేదా సంతానానికి సంతానము కలగవచ్చును.
అన్ని రకాలుగా.
ఇలా ఒకటని కాదు కదా,
అవును.
ఏ రంగంలో ఉండేటువంటి వాళ్ళు ఆ రంగంలో.
అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి?
ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి.
ఆహా.
ఎందుకంటే ఒకటి ఇట్లా ఉన్నప్పుడు ఒకటి అలా సహజము కదా. ఆరోగ్య విషయంలో మాత్రం తప్పకుండా ఫుడ్ విషయంలో శ్రద్ధ వహించాలి. మంచి చోట తినటం, వేడివేడిగా ఉన్నవి తినటము, ఇవి కొంచెం జాగ్రత్త. బయట అంటే తప్పుగా కాదు కానీ ఎవరైనా బాగానే పెడతారు, కానీ బయటి ఫుడ్ పడకపోవచ్చు వీళ్ళ. జాగ్రత్తగా ఉంటే మంచిదని తెలియజేస్తున్నాను. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటి దేవుణ్ణి వాళ్ళు స్మరించుకుంటే మేలు జరుగుతుంది.
మంచిదంట.
ఆ ఇంటి దేవుడికి సంబంధించినటువంటి దేవాలయాలకు వెళ్ళటం కానీ చేయటం కానీ ఇలాంటివి చేసుకుంటే యోగవంతముగా ఉంటుంది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాలి అనేటువంటిది స్పష్టం.
విషయం చాలా చక్కగా తెలియజేశారండి కర్కాటక రాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.